హాయ్ అండి, ఈరోజు మనం చికెన్ కోడిగుడ్లు కూర ఎలా వండుకుందామో చూద్దాం. దీనికి కావాల్సినవి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కోడిగుడ్డు, చికెన్. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకుందాం. అలానే చికెన్ కూడా కట్ చేసుకుందాం. ఈలోపు మనం గుడ్లను ఉడకబెట్టేసుకుందాం. 5 గుడ్లు తీసుకున్నానండి నేను. నీళ్ళు పోసుకుని స్టవ్ ఆన్ చేశాను. ఇంకా ఉడుకుతాయి గుడ్లు. ఈలోపు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఓకేనండి, ఇది ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిందో లేదో చూసుకుందాం. మనకైతే మగ్గలేదు. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఇంకా ఏగటం కోసం త్వరగా మగ్గిద్ది. నేనైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ తిప్పుకుని మూత పెట్టేసుకుందాం. ఓకే, మగ్గిపోయింది. తీసుకుని చూద్దామండి మగ్గిందో లేదో ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఓకేనండి, అఫ్ కోర్స్ మగ్గిపోయినాయి. ఇదిగోండి, చాలండి. అలా ఏగితే పచ్చిమిర్చి ఉల్లిపాయ. ఇప్పుడు మనం గుంజి పెట్టుకున్నది నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ని ఇందులో వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం అండి. పసుపు ఒకసారి తిప్పుకుని మనం మూత పెట్టేసుకుందాం. మనం మూత పెట్టేసుకుందాం. నీసు నీళ్ళు మగ్గే వరకు అలా మగ్గనిద్దాం. మగ్గే వరకు మూతను అలా ఉంచేద్దాం. చికెన్లో నీసు నీళ్ళు ఎగిరినాయో లేదో తీసి చూద్దాం. మూత తీసి ఎగిరిపోయినాయండి చక్కగా. ఇప్పుడు మనం ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకున్నారు. నూనె పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకున్నాం.
2 టేబుల్స్ కొద్దిగా వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాసన పచ్చి వాసన పోయే వరకు మగ్గనిద్దాము. మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మగ్గిందో లేదో చూద్దాము. ఓకేనండి, చాలు, ఎగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ కారం వేసేసుకుందాం. ఒకసారి తిప్పుకుని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందామండి. ఈ కారం కూడా మగ్గనిద్దాం. మగ్గి ఉందో లేదో చూద్దాం. మూత తీసుకుని అయిపోయిందండి. చక్కగా ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు 2 లోటాలు, ఒక లోటాడు వాటర్ వేసుకుందాం. ఇంకా ఉడికిద్దండి ముక్క. చక్కగా ముక్కకి ఉప్పు కారం మొత్తం పట్టేటట్టు ఒక్క లోటా నీళ్ళు చాలండి. ఇక మనం మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, ఒకసారి మూత తీసుకుని చూద్దాం. కూర చూడండి చక్కగా గ్రేవీగా ఎలా వచ్చిందో. ఇందులోనే మనం ఉడకబెట్టుకుని ఒలిచి పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకుందాం. 5 గుడ్లు, 150 రూపీస్ చికెన్, 5 ఎగ్స్. చాలా సింపుల్గా అసలు ఇలా వండుకుంటే నాటుకోడి మాంసం కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉండిద్ది. సార్ ట్రై చేయండి. మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుని చూద్దాము. అయిపోయిందండి చక్కగా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. నాటుకోడి మాంసం కూడా ఎందుకు సరిపోదు అన్నానంటే ఇందులో గుడ్డు ఉంది కదా, చికెన్, దానికి తగ్గట్టుగా వండుకుంటే మాంసం దేనికైనా కానీ చాలా బాగుండిద్ది టేస్ట్గా. చక్కగా కారం వేసుకుని సరిపడా మసాలా వేసుకుని అన్నీ వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది.
స్మెల్ అయితే ఇరక్కొడుతుందండి, చాలా టేస్టీగా ఉంది. చూపులు ఇక్కడ ఫ్లేవర్ మటుకు చాలా బాగా వచ్చింది. చూడండి, చాలు ఈ మాత్రం గ్రేవీను కర్రీ ఇలా ఉంటే చాలండి, చాలా బాగుంది. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, అన్నీ సరిపోయినాయి, బాగుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
ఇదిగోనండి కోడిగుడ్డు చికెన్ కర్రీ అండి. మేము కూడా ఫస్ట్ టైం ఈ వంట అనేది చేసామండి. ఎలా వండిద్దో తిని చూద్దాం. వాసన మాత్రాన చాలా బాగుందండి, తిని చూడాలి. ఇప్పుడు చికెన్ ముక్కని పెట్టుకొని తిందాం. బాగుందండి, చాలా బాగుంది. అలానే గుడ్డును కూడా రైస్లో పెట్టుకుని టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి. సేమ్ ఎలా అయితే ఈ రెసిపీ ఉందో సేమ్ అలానే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయాలండి మీరు సబ్స్క్రైబ్ చేసి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే, బాయ్ అండి.